బ్రహ్మోత్సవాలలో శ్రీ వెంకటేశ్వరుడు అధిరోహించేటటువంటి వాహనాలలో అత్యంత ప్రధానమైన వాటిలో ఒకటి పెద్దశేష వాహనం. మొట్టమొదటి రోజునే బ్రహ్మోత్సవాలలో పెద్దశేష వాహనాన్ని స్వామి అధిరోహిస్తాడు. ఈ పెద్దశేష వాహనం 7 పడగలతో కూడుకున్నటువంటి సర్పరూపంలో ఆదిశేషుడు. ఆదిశేషుడు శ్రీ వెంకటేశ్వరుడికి లేదా శ్రీ మహావిష్ణువుకి వాహనం అవ్వడం వెనకాతల ఒక ప్రాశస్త్యం ఉంది. ఒకానొకప్పుడు కద్రువ తన పిల్లలందరినీ కూడా పిలిచి తన సవతి అయినటువంటి వినతతో పందెం కాసింది కనుక ఆ పందెంలో తను నెగ్గడం కోసం ఉచ్చైశ్రవమనబడేటటువంటి ఇంద్రుని యొక్క గుర్రం తెల్లగా ఉంటుంది అని తెలిసినప్పటికీ కూడా ఆ గుర్రం యొక్క తోక నల్లగా కనపడేటట్టుగా చెయ్యడం కోసం తన సంతానమైనటువంటి పాములలో ఎవరినైనా వెళ్ళి ఆ తోక నల్లగా అయ్యేటట్టుగా చెయ్యమని ఆదేశించింది. అలా పందెంలో కద్రువ కానీ గెలిస్తే వినత కద్రువకి దాస్యం చెయ్యవలసి ఉంటుంది. పందెం ఓడిపోతే కద్రువ వినతకి దాస్యం చెయ్యాలి. అందుకే ముందు రోజు పాలసముద్ర తీరంలో తాను ఉచ్చైశ్రవాన్ని చూసినప్పుడు ఆ గుర్రం పూర్తిగా తెల్లగా ఉన్నది అన్న విషయం తెలిసున్నప్పటికీ కూడా కావాలని వినతతో పందెం కాసినటువంటి కద్రువ ఆ గుర్రం తోక నల్లగా చెయ్యమని బిడ్డలలో ఎవరో ఒకరిని ఆ ఉపకారం చెయ్యవలసింది అని ఆదేశించింది. కానీ ధర్మానికి కట్టుబడినటువంటి పాములు మేమెవ్వరం అటువంటి పని చెయ్యం, మాకు నువ్వు ఎలా తల్లివో వినత కూడా అలాగే మాతృ సమానురాలు, ఆమె పట్ల మేము ఈ ద్రోహకార్యాన్ని ఆచరించాం, మేము వెళ్ళి అలా గుర్రం తోక నల్లగా కనపడేటట్టు చేసి ఆమె పందెంలో ఓడిపోయి నీకు దాస్యం చేసేటట్టుగా చెయ్యడం మాకు ఇచ్చగింపు కాదు అన్నాయి. కానీ వెంటనే కద్రువ ఆగ్రహించి, మీరు వెళ్ళి గుర్రం యొక్క తోక నల్లగా కనపడేటట్టు చెయ్యకపోతే మీ అందరూ కూడా జనమేజయుడు చేసేటటువంటి సర్పయాగమునందు నశించిపోవుదురుగాక అని శపించింది. తల్లి అయినటువంటి కద్రువ మాటలకి భయపడినటువంటి సంతానంలో ఒక్కరు మాత్రం ఇటువంటి పని చేస్తానని బయలుదేరి కర్కోటకుడు గుర్రం యొక్క తోకని చుట్టుకుని నల్లగా కనపడేటట్టు చేశాడు. దానివల్ల నిజంగా ఆ ఉచ్చైశ్రవంకి ఎక్కడా నల్లని మచ్చ లేకపోయినా కద్రువ చేసినటువంటి దుష్టమైన ప్రణాళిక వలన నల్లగా కనపడినటువంటి ఆ ఉచ్చైశ్రవం యొక్క తోక వలన ఇప్పుడు వినత కద్రువకి దాస్యం చెయ్యవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. కానీ ఆ కద్రువ యొక్క కుమారుల్లో ఒకడైన ఆదిశేషుడు మాత్రం తన తల్లి మిగిలినటువంటి సోదరులు చేసినటువంటి ఈ దుష్టమైన కార్యంలో, ఈ కుట్రలో, ఈ పన్నాగంలో పాలు పంచుకోవడం ఇష్టం లేక హిమవత్పర్వతము, గంధమాదనము, అలాగే గోకర్ణము మొదలైనటువంటి పరమ పవిత్రమైనటువంటి క్షేత్రములలో బ్రహ్మగారి గురించి తపస్సు చేశాడు.
ప్రత్యక్షమైనటువంటి బ్రహ్మగారు నీకేం కావాలని అడిగారు. నా సోదరులు తల్లి కుట్ర చేసి ఆ వినతని ఓడించారు. నాకు అటువంటి పనులు చేయడం మీద ఇష్టం లేదు. అందుకే తపస్సు చేసి నా శరీరం శిథిలమైపోయిన తరువాత నేను శరీరత్యాగం చేస్తానన్నాడు. ఆయన యొక్క సత్యనిష్టకి ధర్మనిష్టకి మెచ్చుకున్నటువంటి బ్రహ్మగారు, నువ్వు అపారమైనటువంటి ఓర్పు కలిగినటువంటి వాడివి, ఇంత సత్యనిష్ట ఇంత ధర్మనిష్ట కలిగిన వాడివి, అందుకే నీకు వరమిస్తున్నాను, నీ తల్లి ఇచ్చినటువంటి శాపం నీకు అన్వయం అవదు, నువ్వు ఈ భూమిని సర్వకాలముల యందు మోస్తూ ఉండవలసింది అని ఆదేశించారు. ఆ కారణం చేత ఆదిశేషుడు తన పడగల మీద ఈ భూభారాన్నంతటినీ కూడా వహిస్తున్నాడు. అలా భూభారాన్ని వహించేటటువంటి ఆదిశేషుడి యొక్క సత్యనిష్ట ధర్మనిష్టకి మెచ్చుకున్నటువంటి పరమాత్మ శ్రీ మహావిష్ణువు తన యొక్క శయనంగా ఆదిశేషుణ్ణి స్వీకరించారు. ఆ తరువాతి కాలంలో ఆదిశేషుడు శ్రీ మహావిష్ణువు యందు కలిగినటువంటి అపారమైనటువంటి భక్తి ప్రపత్తుల వలన ఆయనకి చాందిని అయ్యాడు, ఆయనకి గొడుగయ్యాడు. కృష్ణావతార కాలంలో వసుదేవుడు కారాగారం నుంచి చిన్ని కృష్ణుణ్ణి తీసుకెడుతున్నప్పుడు వర్షం పడకుండా పడగలు వచ్చాదించాడు. అలాగే పాలసముద్రంలో ఆయనకి శయనమయ్యాడు. లక్ష్మణస్వామిగా ఒకప్పుడు తమ్ముడిగా వచ్చి రాముడిగా వచ్చినటువంటి అన్నగారిని అనుగమించి ఎన్నో సేవలు చేశాడు. ద్వాపరయుగంలో అన్నగారిగా బలరాముడిగా వచ్చి కృష్ణ పరమాత్మతో కలిసి ఉండి కృష్ణ పరమాత్మ యొక్క రక్షణ కర్తవ్యాన్ని తాను స్వీకరించాడు. అంటే బాహ్యంలో కృష్ణుణ్ణి రక్షించవలసిన అవసరం లేకపోయినా ప్రేమతో అన్నగారిగా బలరాముడై ఎల్లవేళలా కృష్ణుణ్ణి రక్షించుకోవాలని ప్రయత్నించాడు. ఇంతగా పరమాత్మతో గొప్ప అనుబంధం కలిగిన వాడు ఆదిశేషుడు. ఆదిశేషుని యొక్క వాహనం అంటే ఆదిశేషుడు విష్ణువుకి వాహనంగా ఉన్నటువంటి ఆ సందర్భం పెద్దశేష వాహనాన్ని చూసినప్పుడు మనందరం ఒక విషయాన్ని జ్ఞాపకానికి తెచ్చుకోవాలి. ఆయన యొక్క సత్యనిష్ట, ఆయన యొక్క ధర్మనిష్ట, తల్లి సోదరులు చేసినటువంటి కుట్రలో పాలు పంచుకోవాలనేటటువంటి భావన లేకపోవడం, ఆయన తపస్సు, ఆయన భగవద్భక్తి, ఆయన భగవంతుని యొక్క వాహనము అవడానికి కారణమయ్యాయి, శాశ్వతమైన కీర్తికి కారణమయ్యాయి, భూమిని భరించడానికి కారణమయ్యాయి. అలా మనందరం కూడా ఓర్పుని, తల్లి పట్ల పవిత్రమైనటువంటి భావనని, ధర్మమునందు సత్యమునందు అనురక్తిని ఏర్పరచుకున్న నాడు భగవంతుడే మనని వాహనంగా స్వీకరిస్తాడు. అంటే భగవంతుని యొక్క అనుగ్రహానికి మనం పాత్రులం కావడానికి నిజమైన మార్గం ఏది అంటే ధర్మమునందు సత్యమునందు నిష్ట కలిగి ఉండడం. అదే రీతిగా పెద్దల పట్ల ఆ గౌరవభావాన్ని కలిగి ఉండడం, పరమాత్మ సేవ యందు తరించాలనేటటువంటి ఉత్తమమైనటువంటి భావాన్ని కలిగి ఉండడం, ఇవి ఆదిశేషుణ్ణి పరమాత్మకి వాహనంగా మలచై ఇవాళ తిరుమల వీధులలో బ్రహ్మోత్సవంలో ఆ పెద్దశేష వాహనం మీద ఊరెరుగుతున్నటువంటి శ్రీ వెంకటేశ్వర దర్శనం చేసినటువంటి ప్రతి భక్తుడు కూడా ఆ వెంకటేశ్వరుడికి వాహనంగా మారడానికి ఆదిశేషుడు పొందినటువంటి మంచి గుణములు ఏమున్నాయో వాటిని స్మరించి మనలో ఉన్న దుష్టభావములనేటటువంటి విషాన్ని భగవంతుని యొక్క పాద స్పర్శ చేత విరుచుకుని అమృతంగా మార్చుకుని మనం కూడా అటువంటి ఉత్తమమైన భావములను పొంది మనం కూడా భగవంతుణ్ణి వహించగలిగిన అనుగ్రహమును పొందెదముగాక అని ఆ శ్రీవేంకటేశ్వరుని యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణము కొరకు ప్రార్థన చేద్దాం.